తెలుగుదేశం పార్టీకి జంగాడ పట్టణంలో 12,000 పైచిలకు మెజార్టీ ఇచ్చిన అందరికీ కూడా ముందు తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చింతలపూడి నియోజకవర్గంలోనే అత్యధిక మెజార్టీ మనం టౌన్ నుంచి మనం ఇచ్చాం. 27,000 మెజార్టీ వస్తే దాంట్లో 12,000 మన టౌన్ నుంచి ఇవ్వటం జరిగింది. ప్రజలు ఇసిగిపోయి ఎప్పుడు పోద్దా ఈ ప్రభుత్వం అని చెప్పేసి కసితోటి ఓట్లు వేయటం జరిగింది. వేసిన తర్వాత మనం గెలిచిన తర్వాత మొట్టమొదటి సమావేశంగా దీన్ని నేను భావిస్తున్నాను. వచ్చిన 100 రోజుల్లోనే సంక్షేమ పథకాలు అమలు చేయటం ఎవరికి కూడా సాధ్యమయ్యేది కాదు. చేసిన వాగ్దానాలు ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఒక సంవత్సరంలోనో 2 సంవత్సరాల్లోనో అమలు చేసి మాట నిలబెట్టుకోవటం జరుగుతుంది. అక్కడ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి చూస్తే ఇసుకలో వేల కోట్లు మాఫీ, మద్యంలో వేల కోట్లు మాఫీ, ప్రభుత్వ భూములన్నీ కూడా అన్యక్రాంతం అయిపోయి ప్రభుత్వానికి రావాల్సిన రాబడి అంతా కూడా మరి జగన్ గారి ఖాతాలోకి వెళ్ళిపోయి రాష్ట్రం అప్పులుపులో కూరుకుపోయింది. పోలవరం ప్రాజెక్ట్ 5 సంవత్సరాలు పూర్తి అవ్వకుండా దానికి వచ్చిన డబ్బులు కూడా వెళ్ళిపోవటం, ఈ రకంగా ఆర్థిక పరిస్థితి అతలాకుతలం అయిపోయే పరిస్థితిలో వాగ్దానాల్ని అమలుపరచడానికి టైం తీసుకోవడం జరిగింది. ఇక మంచి ప్రభుత్వం అని ఎందుకు చెప్తున్నారు, నేను అమలు అవనప్పుడు అని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఉద్యోగస్తులకి ఫస్ట్ తారీఖున జీతం ఇస్తుంది ఈ ప్రభుత్వం. వాలంటీర్స్ లేకపోయినా కానీ ఫస్ట్ తారీఖున మొన్న ఎలా అయితే ఫస్ట్ తారీఖు ఆదివారం వచ్చిందని చెప్పేసి 31వ తారీఖున మరి అందరికీ పెన్షన్ అందజేయటం, పెంచిన పెన్షన్ ఒకేసారి 1000 రూపాయలు, వికలాంగులకి 3000, మరో రకం వికలాంగులకి అయితే 6000 పైన అంటే 15,000 వస్తున్నాయి. మొత్తం పూర్తి 90% వికలాంగత్వం కలిగి ఉన్న వాళ్ళు అయితే కదలేని పరిస్థితులు ఉన్న వాళ్ళకి 15,000, డయాలసిస్ చేసిన వాళ్ళకి 15,000. ఈ రకంగా ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వంగా వాళ్ళకి అందిస్తుంది. ఈ అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు మనశ్శాంతిగా భయం అనేది లేకుండా నిద్రపోయే పరిస్థితి. ఒక 2-3 ఈ రాళ్ళు ఎటుపాతే వేసి ఈ అంతకన్నా మంచిది ఏంటంటే మన కాకినాడలో కాకినాడ ఎమ్మెల్యే గారు ఒక ప్రొఫెసర్ మీద కొంచెం వల్గర్గా మాట్లాడటం, తిరగబట్టం చేస్తే ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు స్పందించి ఇది మన పద్ధతి కాదు, ఈ రకంగా ఉండటం కరెక్ట్ కాదని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మరి అదే రకంగా చంద్రబాబు గారు కూడా ఒక ఎమ్మెల్యే భార్య పుట్టినరోజుకి పోలీస్ అధికారులు అందరూ కూడా ఉంటే ఇది మంచి పద్ధతి కాదు, మన సాంప్రదాయం కాదని చెప్పి చెప్పడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం ఎందుకు చెప్తున్నామంటే ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి టీవీలో కానీ ఫోన్లో కానీ బూతులు లేవు.
ఆ వైఎస్ఆర్సీపీ వాళ్ళు అమ్మని తిడుతున్నారో, చెల్లిని తిడుతున్నారో, తల్లిని తిడుతున్నారో తెలియని పరిస్థితిలో బూతులు పరమ బూతులు తిట్టేవాళ్ళు. ఆ బూతులు లేవు. అందుకని మంచి ప్రభుత్వం చెప్తున్నాం. కాబట్టి ఇటువంటి మంచి మంచి పనులు చేసుకుంటూ మరి ముందుకెళ్తూ మనం రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసి మనం ఈ చెప్పేసి మిమ్మల్ని మభ్యపెట్టడానికి అయితే సమావేశం కాదు. ఈ 100 రోజుల్లో చేసింది, చేయబోయేది చెప్పటం, ఏదైనా నిజాన్ని కనుక మనం ప్రచారం చేసుకోకపోతే అబద్ధమే రాజ్యం వెళుద్దట. అలా గనక ఈ మీటింగ్లు పెట్టి ఇప్పుడు జరుగుతున్న వాస్తవ పరిస్థితులు చెప్పకపోతే ఈ జగన్ చెప్పే అబద్ధాలు నిజం అనుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ సమావేశాలను పెట్టి ఈ రకంగా చెప్పడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు చేసుకున్నాను. Thank you.